Sripada Srivallabha స్వామివారు, నృసింహ సరస్వతి వారు, మాణిక్య ప్రభుల వారు, స్వామి సమర్థ అక్కల్కోట్ మహారాజు గారు, శ్రీ షిరిడి సాయినాథుల వారు అనేటువంటి ఈ ఐదుగురు కూడా దత్తాత్రేయుని యొక్క పరంపరలే. వారి దత్తాత్రేయులే సాక్షాత్ ఆ రూపములో అవతరించారనే విషయం మనము గ్రహించాలి. వీరు శ్రీపాదవల్లభ స్వామి ఎక్కడ ఉన్నారంటే పిఠాపురం, ఆంధ్రప్రదేశ్లో పిఠాపురములో శ్రీపాద శ్రీవల్లభుల వారు ఉన్నారు. అలాగే గాన్గాపూర్ అనేటువంటి మన కర్ణాటక నృసింహ సరస్వతి రూపేణా శ్రీదత్తులు అక్కడ ప్రకటనమయ్యారు. అలాగే మాణిక్యనగర్లో శ్రీ మాణిక్య ప్రభు, అది కూడా కర్ణాటకలోనే వస్తుందండి. అక్కడ మాణిక్య ప్రభుగా దత్తాత్రేయ వారు ప్రకటనమయ్యారు. అలాగే మహారాష్ట్రలో అక్కల్కోట్లో శ్రీ స్వామి సమర్థ దత్తాత్రేయులు వారు అవతరించారు. మరి షిరిడి అంటే అహ్మద్ నగర్లో మహారాష్ట్రలో షిరిడి అనే ప్రాంతంలో సమర్థ సద్గురుగా దత్తాత్రేయులు వారు ప్రకటన అవడం జరిగింది. ఇవి ముఖ్యమైనటువంటి అవతారాలు. మనము ఈ గురుచరిత్ర కనుక మనం పూర్తిగా చదివితే, భక్తి శ్రద్ధతో చదివితే మనకి చాలా విషయాలు తెలుస్తాయి. అయితే ఈరోజు మనము నృసింహ సరస్వతి గురించి తెలుసుకుంటున్నాం కాబట్టి పూర్తిగా రెండవ అవతారం, దత్తాత్రేయుని యొక్క రెండవ అవతారం నృసింహ సరస్వతి గురించి మనం ఇప్పుడు పూర్తిగా చెప్పుకుందాం. అయితే దీనికంటే మొదట అవతారమైనటువంటి శ్రీ శ్రీపాద శ్రీవల్లభ స్వామి వారి గురించి కొంచెం చెప్పుకుంటే, నృసింహ సరస్వతి యొక్క అవతారము దానికి పరంపర ఉంటుంది, ఎలా ఉంటుంది అనే విషయం మనం తెలుసుకోవాలి. కాబట్టి ముందు శ్రీపాదుల శ్రీవల్లభుల స్వామి వారి గురించి కొద్దిగా మనం తెలుసుకుందాం. శ్రీపాద శ్రీవల్లభులు దత్తాత్రేయుని యొక్క ప్రథమ అవతారమని ఇందాక మనం చెప్పుకున్నాం. పిఠాపురంలో అప్పలరాజు, అలాగే ఆ అప్పలరాజు యొక్క భార్య సుమతి అనే దంపతులు ఉన్నారు. మరి ఆ దంపతులకి ఇద్దరు కుమారులు ఉండేవారట. కానీ ఆ కుమారులు ఇద్దరు కూడా, ఒక అతనేమో గుడ్డివాడు, రెండవ అతనేమో వికలాంగుడు. ఆ ఇద్దరు పిల్లలు కూడా. ఒకసారి ఏమైందంటే శ్రీ దత్తాత్రేయులు వారు ఒక బ్రాహ్మణ వేషంలో వీరి ఇంటికి వచ్చి భిక్షను కోరారు. అప్పలరాజుని మరియు అలాగే ఆ భార్య సుమతి భిక్ష కోరారు. ఈ దత్తాత్రేయుల వారు వచ్చి మారు వేషంలో వచ్చి కోరారన్నమాట. సుమతి ఆ బ్రాహ్మణ్ణి ఆహ్వానించి సత్కరించి అతిథి మర్యాదలన్నీ కూడా చేసి భోజనం పెట్టింది ఆ తల్లి. అప్పుడు దత్తాత్రేయులు వారు మారువేషంలో ఉన్నటువంటి ఆ దత్తాత్రేయులు వారు బ్రాహ్మణ రూపంలో ఉన్నారు కదా, ఆయన సంతోషపడి ప్రసన్నుడై వరం కోరుకోమని ఆ తల్లిని కోరాడు, సుమతిని. నీకేం వరం కావాలమ్మా అడుగని చెప్పారట. అప్పుడు ఆ తల్లి తన కుటుంబ వ్యవహారం అంతా చెప్పింది. స్వామి, మరి నాకు ఇద్దరు పిల్లలు ఉన్నప్పటికీ కూడా ఒక అతను గ్రుడ్డివాడు, రెండవ వాడు వికలాంగుడు, కాబట్టి నాకు ఒక మంచి కుమారుణ్ణి ప్రసాదించండి అని ఆ తల్లి బ్రాహ్మణ్ణి కోరడం జరిగింది. కొన్ని నెలల తర్వాత ఆ పుణ్య దంపతులకి ఇరువురికి కూడా శిశువు జన్మించాడు. ఆ శిశువు పుట్టుకతోనే ఆ శిశువు యొక్క రెండు పాదాల్లో శంఖము, చక్ర ఈ రేఖలతో కనిపించిందిట. శంఖ చక్రాల రేఖలతో ఆ పసిబాలుని యొక్క రెండు కాళ్ళ పాదాల్లో కనిపించింది. కాబట్టి అతనికి శ్రీపాదుడు అనే నామకరణం చేశారు ఆ దంపతులు, అప్పలరాజు మరియు సుమతి. ఆ ఇద్దరు కూడా ఆ బాలుడికి ఈ విధంగా చిహ్నాలు కనిపించాయి కాబట్టే శ్రీపాదుడు అనే నామాన్ని పెట్టారు. రెండవ అవతారము ఎలా నృసింహ సరస్వతిగా అవతరించడానికి గల కారణం ఏంటి? అసలు మొదట ప్రథమ అవతారమే అని చెప్పుకున్నాం దత్తుడు. దాని పరంపర ఎందుకు కొనసాగింది అంటే నృసింహ సరస్వతిగా ఎందుకు దత్తాత్రేయ వారు రావడం జరిగింది అనేది ఇప్పుడు చెప్పబోతున్నాను అనమాట. కురుంగడ్డ అనే ఒక ప్రాంతంలో ఒక బ్రాహ్మణుడు ఉండేవాడు. మరి అతని భార్య పేరు సుశీల అనే భార్య కూడా ఉన్నారు. వాళ్ళిద్దరు కూడా మంచి పుణ్య దంపతులు, బ్రాహ్మణుడు అతని భార్య సుశీల. ఆ సుశీలనే అంబిక అని కూడా పిలిచేవాళ్ళు జనులు. అంబిక అంటే సుశీల అనే మాట, అందరు అంబిక అంబిక అని పిలుస్తుండేవాట. అయితే ఆ దంపతులకు కూడా లేక లేక ఒక బాలుడు పుట్టడం జరిగింది. ఆ బాలుడు ఏంటంటే చదువుల యందు శ్రద్ధ చూపేవాడు కాదు. మరి ఆ బాలుడు తండ్రి మటుకు చాలా గొప్ప పండితుడు. మరి మన పెద్దలు చెప్తుంటారు, పండిత పుత్ర పరమశుంఠ అనే ఒక సామెత కూడా మనం వింటుంటాం. పండితుడు తండ్రి అయినప్పటికీ వాడి పుత్రుడు పరమశుంఠలుగా జన్మించే వాళ్ళు అనేక చోట్ల మనం చూస్తుంటాం. అలాంటిదే ఇక్కడ ఈ బ్రాహ్మణుడి కడుపున ఈ పిల్లవాడు ఏ చదువు లేకుండా, ఏ చదువు సంధ్య లేకుండా ఆయన ఆ పిల్లవాడు ఒట్టిగా తిరుగుతూ ఉండేవాట. మరి తల్లిదండ్రులకి చాలా బాధ కలుగుతూ ఉంటుంది. మరి పిల్లవాడేమో పెరుగుతున్నాడు, ఏ చదువు సంధ్యలు లేవు, మరి ఎలా అని చాలా బాధతో ఆ పుణ్య దంపతులు ఇద్దరు కూడా చాలా మనోవేదన పడుతున్నారట వాళ్ళు. తండ్రి అయితే మరీ బెంగ పడిపోయాడు పిల్లాడి మీద. ఆ పిల్లాడి గురించే తలుచుకుని, ఎందుకంటే ఆయన గొప్ప పండితుడు, మరి బయటకు వెళ్తే అందరికీ అంటూ ఉంటారు కదా, మరి నువ్వేంటి ఇంత గొప్ప పండితుడు కదా, నీ కుమారుడు ఏంటి ఇలా అని అందరూ అంటూ ఉంటారు. జరగడం వలన అతను బెంగపడి బెంగపడి ఒకసారి ఏమైందంటే అతను మరణించాడు. ఆ సుశీల ఒక్కతే ఉంది పాపం, అంబిక, ఆమె అంబిక అని చెప్పుకున్నాం, ఆ అంబిక ఒక్కతే ఉంది. మరి అంబిక కృంగిపోయింది. ఒక పక్క భర్త చనిపోయాడు, పిల్లవాడేమో యోగ్యుడు కాదు, మరి ఎలా తలెత్తు తిరగటం ఎలా అనేటువంటి ఒక చింత పట్టుకుంది ఆ తల్లికి. చూసి చూసి ఆ తల్లి కూడా ఏం చేసిందంటే ఆత్మహత్య చేసుకుందామని అనుకుంది. ఇంకా మనం జీవించి ఉండడము వృధా, ఎందుకంటే పిల్లాడి వల్ల ఎటువంటి ప్రయోజనం లేదు కాబట్టి తను కూడా ఆత్మహత్య చేసుకుందామని సిద్ధమైంది. శ్రీపాద శ్రీవల్లభుడు అప్పటికే ఉన్నారు, ఇందాక నేను చెప్పాను ఏది ఆయన గురించి ఇందాక కాస్త మనం చెప్పుకున్నాం. శ్రీపాద శ్రీవల్లభ స్వామి ఈ అంబికను కలవటం జరిగింది ఆ సందర్భంలో. అప్పుడు అంబికకి స్వామివారు బోధిస్తారట, శ్రీపాద శ్రీవల్లభ స్వామివారు ఏంటంటే, అమ్మా కర్మసూత్రాన్ని ఎవరైనా సరే అనుభవించి తీరాల్సిందే, కాబట్టి నువ్వు కుమారుతో సహా నువ్వు ఆత్మహత్య చేసుకుందామని సిద్ధపడ్డావు, కానీ అది కరెక్ట్ కాదు. నువ్వు పూర్వజన్మలో ఏ కర్మ అయితే చేసుకున్నావో దాన్ని పూర్తిగా అనుభవించాల్సిందే. కర్మశేషం మిగిలి ఉండగా అది అనుభవించకుండా ఆత్మహత్య చేసుకుంటే తిరిగి నువ్వు ఆ కర్మని అనుభవించాల్సి వస్తుంది అనేటువంటి విషయం. అంటే మరుజన్మలో నువ్వు తప్పకుండా ఆ మిగిలిన శేషం ఏదైతే ఉందో తిరిగి నువ్వు అనుభవించాల్సిందే అనేటువంటి మాటని శ్రీపాద శ్రీవల్లభుల స్వామివారు అంబికకు చెప్పడం జరిగింది. మరి ఆ తల్లి స్వామివారి చరణాలను పట్టుకొని వేడుకుంది. అప్పుడు స్వామివారు దయామయుడు, పరమాత్ముడు అంటేనే దయామయుడని మనం వింటూ ఉంటాం, కరుణామయుడు ఆయన. మరి ఆ శ్రీపాద శ్రీవల్లభ స్వామివారు ఏం చేశారంటే, సరేనమ్మా నువ్వేం దిగులు పడకు, నీ బిడ్డని గురించి నువ్వు ఏం దిగులు పడకు, నువ్వు శివపూజ చెయ్యి, శివుణ్ణి బాగా ఆరాధించు, శివుణ్ణి పూజిస్తే నీకు ఆ పూజా ఫలితము ద్వారా నీకు మరుజన్మలో నీకు మహాపండితుడైనటువంటి ఆ భగవంతుడే ఒక అవతారం దాల్చి నీ కడుపులో జన్మిస్తాడు. అది ఆ భగవంతుడే నేను, అంటే శ్రీపాద శ్రీవల్లభ స్వామి వారే అని ఒక సూచన ఇస్తారు ఆ తల్లికి అంబికకి.
ఆ తల్లి చాలా ఆనందపడుతుంది, వెళ్ళిపోతుంది. మరి దత్తాత్రేయులు వారి ప్రథమ అవతారం శ్రీపాద శ్రీవల్లభులం చెప్పుకున్నాం కదండి. మరి శ్రీపాద శ్రీవల్లభులు ఒక భక్తురాలి కోసము ఆ భక్తురాలి యొక్క పరిస్థితిని చూసి మరి శివుణ్ణి పూజిస్తే నీకు మరుజన్మలో నేనే ఒక భగవంతుడే నీ కడుపున పుడతాననే ఒక మాట ఇచ్చారు కదా. మరి అంటే ఆ మాట ఇవ్వటము ద్వారా దత్తాత్రేయుని అవతారమైనటువంటి శ్రీపాద శ్రీవల్లభుల వారు మరుజన్మలో నృసింహ సరస్వతిగా అవతరించడం జరిగింది అనేటువంటి విషయం గ్రహించాలంటే ఒకసారి పరమాత్ముడు వాగ్దానం ఇస్తే ఆ వాగ్దానాన్ని నిలబెడతాడండి. వాగ్దానాన్ని నిలబెట్టేవాడే పరమాత్ముడు, వాగ్దానాన్ని దగా చేసేవాడే మానవుడు అనే విషయం మనం గ్రహించుకోవాలి. మనం ఒక్కొక్కరికి మాటలు ఇస్తూ ఉంటాం, వాగ్దానం ఇస్తూ ఉంటాం. ఆ వాగ్దానాన్ని మనము నిలబెట్టము. నిలబెట్టక ఇచ్చానులే కదా, చూద్దాంలే కదా అని దాన్ని మనము వాయిదాలు వాయిదాలు వేసేస్తుంటాం. కానీ పరమాత్ముడు మనకి ఇక్కడ ఏం బోధించారంటే, నిజానికి శ్రీపాద శ్రీవల్లభ స్వామివారు ఆయన మొదటి అవతారము ప్రకటనమైన తర్వాత మరి నిజానికి ఈ తల్లికి మాట ఇచ్చారు కాబట్టి మరుజన్మ ఎత్తాల్సి వచ్చింది, మరో అవతారాన్ని కొనసాగించవలసి వచ్చింది. అదే పరమాత్ముడి యొక్క విశిష్టత. అలాంటివే మనం పరమాత్మలో ఉన్నటువంటి సగుణ గుణాల్ని మనం గ్రహించాలి. ఏ చరితమైనా చదువుతున్నప్పుడైనా సరే ఎన్నో గొప్ప గొప్ప విషయాలు మనం వింటూ ఉంటాం. మహిమలు లీలలకి మనం ప్రాధాన్యత ఇస్తున్నప్పుడు స్వామివారు అందులో ఉన్నటువంటి దాగినటువంటి అంతరార్థం ఏమి బోధించారనేదే మనం పట్టుకోవాలి. ఇక్కడ కూడా స్వామివారు వాగ్దానం నిలబెట్టుకోవడం కోసమని మరి కొనసాగింపు చేశారు వారి యొక్క అవతారాన్ని అనేటి విషయం మనం గ్రహించాలి. మరి శ్రీపాదులు శ్రీవల్లభుల చరిత్ర గురించి, ఆ స్వామివారి గురించి తెలుసుకోవాలంటే ఎన్నో లీలలు ఉన్నాయి. దాని ప్రత్యేకంగా శ్రీపాద శ్రీవల్లభ స్వామి వారి చరిత్ర కనుక మనం చదివితే ఆయన గురించి మనం తెలుసుకోవచ్చు. కానీ ఇప్పుడు మనం కేవలం నృసింహ సరస్వతి అంటే దత్తాత్రేయుని వారి యొక్క రెండవ అవతారం గురించి మనం చెప్పుకోవడం జరుగుతుంది. కాబట్టి ఇక్కడ శ్రీపాద శ్రీవల్లభ స్వామి వారి యొక్క సమాధి గురించి చెప్పుకున్న తర్వాత కొనసింపుగా ఈ రెండవ అవతారం గురించి మనం మాట్లాడుకుందాం. స్వామివారు శ్రీపాద శ్రీవల్లభ స్వామివారు 1320 1350 వరకు ఉండి 1351వ సంవత్సరంలో ఆశ్వయుజ బహుళ ద్వాదశి గురువారం మృగశిర నక్షత్రములో గంగాదేవికి శ్రీపాదులు ఆ స్వామివారు నమస్కరించి నీటిపైన సమాధి స్థితి యందు ఉండి అదృశ్యులయ్యారట. స్వామివారు ఎక్కడికి వెళ్ళారో తెలియదు కానీ అదృశ్యం అయిపోయారంటే ఆయన రూపానికి ఆ తర్వాత ముగించారని, అంటే దత్తాత్రేయుల వారు శ్రీపాదులుగా వచ్చినటువంటి అవతారాన్ని అదృశ్యులై చూపించారు. స్వామివారు నీటిపైన సమాధి స్థితిలో ఉండి అదృశ్యులయ్యారనే విషయం మనం గ్రహించాలి. ఎలా స్వామివారు వచ్చారో అలాగే వెళ్ళిపోయారు అనేటువంటి విషయం గ్రహించాలి. కాబట్టి శ్రీదత్తుడు శ్రీపాద వల్లభునిగా ఉన్నప్పుడు మరి అప్పలరాజు సుమతి దంపతులకు మాట ఇచ్చారని ఇందాక చెప్పుకున్నాం. కాబట్టి వారే మరో రూపములో ఆయన జన్మించడం జరిగింది. భక్తురాలికి ఇచ్చిన మాటని నిలబెట్టుకోవటం కోసమని మళ్ళీ మరొక జన్మ ఎత్తవలసి వచ్చింది. అంటే ఆయనే శ్రీ నృసింహ సరస్వతిగా పుట్టారు శ్రీపాదుల వారే. అంటే దత్తుని యొక్క ప్రథమ అవతారము శ్రీపాద శ్రీవల్లభ స్వామి, తర్వాత శ్రీ నృసింహ సరస్వతి రెండవ అవతారము. ఇప్పుడు రెండవ అవతారంలోకి మనం ప్రవేశించాం. ఆ స్వామివారే ఆ దత్తుడు పరంపరంగా శ్రీపాద వల్లభగా వచ్చినటువంటి ఆ శ్రీపాదులే పరంపరంగా నృసింహ సరస్వతిగా ఆయన జన్మించడం జరిగింది. ఆయన కరంజా అనే గ్రామం ఉందండి. ఇప్పుడు మనం ఈ కరంజా గ్రామము ఇప్పుడు కూడా మనము నృసింహ సరస్వతి జన్మించిన గ్రామం పేరు కరంజా. అది ఇప్పుడు కనుక మనము షేవ్గాంకి వెళ్తే గజానన మహారాజు మనం వినే ఉంటాం షేవ్గాం. ఆ షేవ్గాం నుంచి ఒక 100 కిలోమీటర్లు ఉండొచ్చు. 100 కిలోమీటర్లు కనుక మనము ప్రయాణం చేస్తే మనము అక్కడ కరంజా అనే గ్రామంలో నృసింహ సరస్వతి జన్మించి ఉన్నటువంటి ఆ గృహం ఉంది. చాలా శిథిలమైనటువంటి గృహం, నేను కూడా చూశాను. అది ఆ స్వామివారి అనుగ్రహం చేత దర్శించుకోవడం జరిగింది. అది చాలా శిథిలమైపోయి మెట్లు అలా ఉంటుంది. చక్కగా మనం ఆ మెట్లు ఎక్కి లోపలికి ప్రవేశిస్తే నృసింహ సరస్వతి పుట్టినటువంటి ఆ గది అవన్నీ కూడా మనం చూడొచ్చు. ఎంతో వైబ్రేషన్తో ఉంటుంది ఆ గృహంలో కనుక మనం వెళితే. మరి సాక్షాత్తు ఆ దత్తాత్రేయుని యొక్క జన్మించిన స్థలం కాబట్టి నిజానికి అక్కడికి వెళ్ళటం కూడా నిజంగా సమర్థ సద్గురు సాయినాథుల వారి యొక్క ఆశీస్సులతో అక్కడ వెళ్ళడం జరిగింది, దర్శించుకోవడం జరిగింది. చాలా గొప్ప ప్లేసు. ఇక్కడ మీకు ఎందుకు ఇక్కడ చెప్తున్నానంటే కరంజాకి వెళ్ళి ఆ గృహాన్ని చూడండి. నృసింహ సరస్వతి జన్మించినటువంటి ఆ ఇంటిని లోపలికి వెళ్ళి దర్శించుకోండి. ఆయన 1376వ సంవత్సరములో నృసింహ సరస్వతి వారు జన్మించారు అనే విషయం కరంజా అనే గ్రామంలో జన్మించారు.
శ్రీ స్వామివారి తల్లి పేరు అంబ. అంబ అనే ఆవిడ స్వామివారికి తల్లి. అలాగే తండ్రి పేరు మాధవుడు. అంటే నృసింహ సరస్వతి దత్తాత్రేయులు వారు రెండవ అవతారమైనటువంటి నృసింహ సరస్వతి స్వామివారి యొక్క తల్లిదండ్రుల పేరు అంబ మరియు తండ్రి పేరు మాధవుడు అనేటువంటి విషయం మనం తెలుసుకోవాలి. స్వామివారు పుట్టినప్పటి నుంచి, నృసింహ సరస్వతి స్వామివారు పుట్టినప్పటి నుంచి నిరంతరం కూడా ఓంకారాన్ని ఆయన ఉచ్చరించేవారట. ఎంత గొప్ప అవతారమో మనం గ్రహించాలి. ఓంకారం ప్రణవనాదాన్నే స్వామివారు పలికేవారు నృసింహ సరస్వతి. చిన్నప్పటి నుంచి, పుట్టినప్పటి నుంచి కూడా అదే ఆ ఓంకారాన్నే ఉచ్చరిస్తూ ఉండేవారంట. గురుచరిత్ర కనుక మనము చదివితే మొట్టమొదట నృసింహ సరస్వతిగా స్వామివారి లీలలు ఎన్నో తెలుస్తాయి. ఆ గురుచరిత్రలోనిదే ఇప్పుడు నృసింహ సరస్వతి ఎక్స్క్లూజివ్గా మనం ఆ స్వామివారి గురించే, స్వామివారి యొక్క చరిత్ర గురించే మనం ఇప్పుడు తెలుసుకుందాం. మొట్టమొదట నృసింహ సరస్వతి స్వామివారు ఇందాక చెప్పుకున్నాం, ఎక్కడ వారు ఉన్నారు అంటే గంధర్వపురము, అంటే గానిగాపురము. గానిగాపురంలో ఆయన ఉన్నారనేటువంటి విషయం మనం గ్రహించాలి. అంటే ముందు స్థలం గురించి చెప్పుకున్న తర్వాత స్వామివారి గురించి మనం విపులముగా వర్ణించుకుందాం. అంటే గానిగాపురంకి వెళితే నృసింహ సరస్వతి వారిని మనము దర్శించుకోవచ్చు అనేటువంటి ఉద్దేశము చేత గాణగాపురం గురించి మొదలు మనం తెలుసుకుందాం. దీన్నే గంధర్వ నగరము అని కూడా అంటారట. ఇది గుల్బర్గా దగ్గర ఉంది ఈ గాణగాపురము. ఇది మహాపుణ్యక్షేత్రం. గాణగాపురం చాలా గొప్ప ప్లేస్ అండి ఇది. ఒక్కసారి మనం ఆ గ్రామం దగ్గరకు వస్తుందంటేనే మనకి ఒక పులకరింత వస్తుంది నిజంగా. అక్కడ ఒక వాతావరణం చూసి ఆ గాణగాపురంలో మనం ప్రవేశిస్తున్నప్పుడు మనకి తెలియని వైబ్రేషన్స్ చాలా అద్భుతంగా జరుగుతుందన్నమాట. అంత పవిత్రమైనటువంటి మహాపుణ్యక్షేత్రం అది. శ్రీదత్తుని అవతారమైనటువంటి రెండవ అవతారమైనటువంటి శ్రీ నృసింహ సరస్వతి స్వామి వారు ఈ గంధర్వ నగరంలోనే కాలు పెట్టారు. ఆ కాలు ఆయన వారి పాదం పెట్టడం చేత ఆ గంధర్వ నగరం గాణగాపురం ఎంతో ప్రసిద్ధిగాంచినది, మహాపుణ్యక్షేత్రమైంది. మహనీయులు రావటము చేతనే ఆ స్థలానికి ప్రాధాన్యత వస్తుంది అనే విషయం మనం గ్రహించాలి. ఎంతోమంది భక్తులు అక్కడ స్వామివారిని దర్శించుకోవడం జరిగింది. వాళ్ళంతా కూడా ఎంతో పునీతులు కూడా అయ్యారు. ఈ గాణగాపురంలో ఒక సంగమం ఉందండి. అదే ఆ సంగమం ఏంటంటే భీమా మరియు అమరజ అనే నదులు, రెండు నదులు కలిసినటువంటి చోటు ఆ సంగమం. భీమా అమరజ అనే నదులు కలిసిన సంగమం అది. ఈ సంగమము స్వామివారు నృసింహ సరస్వతి స్వామివారి దేవాలయం దగ్గరలో ఉంటుంది. ఇప్పుడు గాణగాపూర్ వెళ్తే మనము నృసింహ సరస్వతి దేవాలయం మనం ప్రతి వాళ్ళు కూడా దర్శించుకుంటాం స్వామివారిని. ఆ దేవాలయం నుంచి కొంచెం ఒక 5 కిలోమీటర్ల అవతల అలా వెళ్తే ఈ అమరజ భీమా కలయికతో ఉన్నటువంటి ఈ సంగమము అక్కడ ఉంది గాణగాపురంలో. ఆ నదిలో చాలామంది భక్తులు అక్కడ స్నానం చేసి ఎంతో పుణ్యాన్ని సంపాదించుకుని పునీతులయ్యారు. ఆ నదిలో కనుక స్నానం చేస్తూ ఎంతో మహిమ ఉందనేటువంటి విషయం ఈరోజు కూడా అనేక మంది భక్తులు వాళ్ళకు కలిగినటువంటి అనుభూతుల ద్వారా మనం తెలుసుకోవచ్చు. ఆ నదిలో స్నానం చేస్తే పాపకర్మలన్నీ కూడా తొలగిపోతాయని చెప్పారు. విముక్తులమైతాం, అనేక కష్టాల నుంచి, బాధల నుంచి, రోగాల నుంచి ఎంతో మనకి ఉపశమనం కలుగుతుంది ఆ నదిలో స్నానం చేస్తే. మరి ఈ అమరజ భీమా నదుల ఈ నదీ సంగమం పొడవునా మనకి 8 తీర్థాలు ఉంటాయటండి గాణగాపురంలో. ఇప్పుడు మనం గాణగాపురం వెళ్తే ఇవన్నీ మీరు తెలుసుకుని వెళ్ళి దర్శించుకునేటువంటి ముఖ్యమైనటువంటి స్థలాలు అవి. ఆ 8 ఏంటంటే, ఒకటి మనోరథ తీర్థము, రెండవది మహాతీర్థము, మూడవది కాశీ తీర్థము, నాలుగవది పాప వినాశ తీర్థము, ఐదవది కోటి తీర్థము, ఆరవది రుద్రపాద తీర్థము, ఏడవది చక్రతీర్థము, మరియు ఎనిమిదవది మన్మథ తీర్థం. ఇలా ఈ అమరజ భీమా నది సంగమం చుట్టూత ఈ అష్టతీర్థాలు కూడా ఉన్నాయటువంటి విషయం మనము గ్రహించాలి. గాణగాపురంకు వెళ్ళినప్పుడు వీటిని మనం దర్శించుకోవాలి. ఈ అష్టతీర్థంలో యొక్క ఒడ్డున సంగమేశ్వరాలయం అనేది ఒక ఉంది. అలాగే ఒక ఔదుంబర వృక్షం కూడా ఉంది. మరి భక్తులు కనుక ఈ అష్టతీర్థాల్లో స్నానం చేసి శ్రీదత్తుని ఆలయం వెళ్ళి ఆ దత్త భగవాన్ని స్మరించి దర్శించుకొని రావాలి. ఈ శ్రీదత్తుని ఆలయం ఎలా ఉంటుందంటే, మనకి లోపల వెళ్ళినప్పుడు, అంటే గాణగాపురంలో ఉన్నటువంటి దేవాలయం గురించి చెప్తున్నానండి. మనం ప్రవేశించంగానే లోపల ఒక గోడ మధ్య చిన్న రంధ్రంలాగా, అంటే గవాక్షం, అంటే ఆ గవాక్షం ఒక రంధ్రంలాగా ఉంటుంది. ఆ గవాక్షం నుండి మనం లోపల చూసినట్లయితే త్రిమూర్తి స్వరూపుడైనటువంటి దత్త భగవాను యొక్క విగ్రహం మనకి కనబడుతుంది. అంటే దత్తుని యొక్క దర్శనం మనకి కలుగుతుంది అనే విషయం గ్రహించాలి. ఆ దేవాలయం గురించి మీకు చెప్పడం జరుగుతున్నది అన్నమాట ఇక్కడ. అలాగే శ్రీ దత్తాత్రేయులు వారి యొక్క ఆ ఆలయానికి కుడి ప్రక్కన, అంటే ప్రవేశానికి మనం వెళ్ళంగానే ఇందాక చెప్పుకున్నాం కదా గవాక్షం గురించి, దానికి కుడి ప్రక్కన మనకి చూసినట్లయితే శ్రీ నృసింహ సరస్వతి స్వామివారి నిర్గుణ పాదుకాలు ఉన్నాయట అక్కడ. నేను కూడా అక్కడ వెళ్ళటం జరిగింది, దర్శనం చేసుకోవడం జరిగింది. అద్భుతమైనటువంటి స్వామివారి పాదుకలు అక్కడ ఉన్నాయి. ఆ పాదుకల్ని కూడా అనునిత్యము ఈ భక్తులు పూజించడం జరుగుతూ ఉంటుంది. ఇప్పటికి కూడా స్వామివారు వేసుకున్నటువంటి నిర్గుణ పాదుకలని అక్కడ అనేక మంది భక్తులు పూజించడం జరుగుతుంది. నృసింహ సరస్వతి స్వామివారు ఆ ఉన్నటువంటి ఆ స్థలంలో, అంటే ఆ ఆలయంలో ప్రతిరోజు కూడా రాత్రి సమయంలో రాత్రిపూట స్వామివారికి పల్లకీ సేవ జరుగుతూ ఉంటుంది. ఈ గాన్గాపురంలోనే కళ్ళేశ్వర స్వామి అంటే శివుడు, ఇందాక మనం చెప్పుకున్నాం శ్రీపాద శ్రీవల్లభ స్వామి మరి అంబికకు చెప్తాడు, అమ్మా నువ్వు శివుణ్ణి పూజించు, నీకు ఆ అంశతో నేనే జన్మిస్తాను మరు జన్మలో అని చెప్పాడు. అంటే నృసింహ సరస్వతి సాక్షాత్తు ఆ శివుడే అనే విషయం మనం గ్రహించాలి. సాక్షాత్తు ఆ శివుడే నృసింహ సరస్వతిగా అవతరించాడు అనేటువంటి విషయం మనం గ్రహించాలి. అందుకనే గంధర్వ నగరంలో కూడా కళ్ళేశ్వరం అనే ఒక ఆలయం, కళ్ళేశ్వర స్వామి అంటే శివుడి యొక్క ఆలయం కూడా అక్కడ ఉంది. స్వామివారే శివావతారం అంటే అక్కడ శివుడికి ప్రాధాన్యత ఎక్కువ అక్కడ మనకు కనిపిస్తుందనే ఉద్దేశంతో చెప్పడం జరుగుతుంది అన్నమాట. ఇది గంధర్వ నగరం యొక్క వివరణ. మనం అంటే గానిగాపురం యొక్క వివరణ. గానిగాపురం వెళితే ఇప్పుడు ఈ చెప్పినటువంటి ప్రదేశాలన్నీ కూడా మీరు చూడవచ్చు. అంటే ముందు ఆలయం గురించి చెప్పిన తర్వాతనే మీకు స్వామివారి గురించి చెప్తాను. మరి ఈ గంధర్వ నగరము, ఈ గానిగాపురము, అందరూ గానిగాపురం చాలా గొప్పది, చాలా మహిమాన్వితమైనది అని అంటుంటారు కదా. మరి ఆ గానిగాపురం యొక్క మహత్యాన్ని గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఈ గానిగాపురంలో భీమా అమరజ నదులు ఉన్నాయని ఇందాక చెప్పడం జరిగింది. అది సంగమం అని కూడా చెప్పాను మీకు. మరి ఆ సంగమం యొక్క మహిమ ఏమిటి? భీమా అమరజ నది అంటే సరిపోతుందా? మరి దాని యొక్క విశేషం ఏమిటి, విశిష్టత ఏమిటి అనేటువంటి విషయం మనం తెలుసుకోవాలి. అదేంటంటే పూర్వము దేవతలకి రాక్షసులకి ఘోరమైన యుద్ధం జరిగిందిట. ఆ యుద్ధంలో మరి రాక్షసుల చేత దేవతలు చాలామంది కూడా దెబ్బతిన్నారు. మరి రోజు రోజుకి దేవతలు ఈ విధంగా చనిపోతూ ఉంటుంటే దేవతల రాజు అయినటువంటి ఇంద్రుడు భయపడ్డాడు.
భయపడి శివుడి దగ్గరికి వెళ్ళాట, శివుణ్ణి ఆశ్రయించాడు. జరిగిన వృత్తాంతం అంతా కూడా చెప్పాట శివుడికి. మరి మాకును ఇలా రాక్షసులకి యుద్ధం జరుగుతుంది స్వామి, మరి రోజు రోజుకి దేవతలు ఈ విధంగా మరణిస్తున్నారు, సన్నగిలిపోతున్నాం మేము, మా బలం సన్నగిలిపోతుంది, మరి దీనికి మీరే మాకు రక్ష అని ఆశ్రయిస్తాడు ఇంద్రుడు. ఇంకో రహస్యం కూడా చెప్తాడు. ఏంటంటే ఆ యుద్ధంలో ఎక్కడైతే ఈ రాక్షసులు దెబ్బ తగిలి ఆ రక్త బిందువులను భూమిపై రాల్చారో ఆ భూమిపై పడిన బిందువుల సంఖ్యగా మళ్ళీ రాక్షసులు తిరిగి జన్మిస్తున్నారట. అది వాళ్ళు చేసినటువంటి, ఆ రాక్షసులు చేసినటువంటి ఒక మహిమ అనుకోండి. అలా అలా పుడుతున్నారు వాళ్ళు. ఎక్కడైతే వాళ్ళు చనిపోతున్నారో మళ్ళీ ఆ రక్తము పడిందో అదే స్థలంలో మళ్ళీ ఆ దానవులు మళ్ళీ తిరిగి జన్మిస్తున్నారు. అయితే ఆ పరమేశ్వరుడు ఏం చేశాడంటే, ఇది విని ఆ పరమేశ్వరుడు ఇంద్రుడి ద్వారా విని ఆయన ఒక అమృతాన్ని తీసుకొచ్చారు. ఒక కుండ నిండా అమృతాన్ని తీసుకొచ్చి ఇంద్రుడికి ఇచ్చి చెప్పాట, మరి ఈ అమృతాన్ని తీసుకుపోయి ఈ దేవతలు ఎక్కడైతే చనిపోయి ఉన్నారు కదా వాళ్ళ మీద చల్లండి, అప్పుడు వాళ్ళందరూ మళ్ళీ బ్రతుకుతారు అనేటువంటి ఒక ఉపాయం చెప్పి ఆ అమృతం కుండని శివుడు తీసిచ్చాడు.